రేబా,
ఓ నల్లమొక పోడా గీడుందా?
నీకొక గుడ్ న్యూస్.
గుడ్ న్యూసా? కొంపదీసి నువ్వు ప్రెగ్నెంట్ అయ్యింది?
ప్రెగ్నెంట్ గానే పిసానా, మనకు జాబ్ వచ్చిందే, జాబ్ వచ్చింది.
ఏంది మన జాబ్ వచ్చిందా? అంతగానం ఏం జాబ్ అది?
ఎంత చదివితే అన్ని పైసలు.
తోముడా? ఇంతకేం దోముడు?
నీకు ఎట్లా చెప్పాలి? ఆ, నువ్వు రోజు పొద్దుగాలేసి ఏమేం పని చేస్తావు ఒకసారి నాకు చెప్పు.
ఆ నేనేం పని చేస్తా, ఊర్తా, అలుకు వెళ్తా, బోల్ తోముతా, బట్టలు వింటుతా.
వెరీ గుడ్. ఇదే పని బొంబాయిలు చేసినామనుకో ఫుల్ పైసలు వస్తాయి.
ఏంది నేను బొంబాయికి వచ్చి గివాని పనులు చేయన్నా, నువ్వేం చేస్తావు?
ఓ పిసానా, నువ్వు కాదు, నువ్వు నేను ఇద్దరం కలిసి బొంబాయి పోదాం. ఒక పది ఇరవై ఇల్లులు పట్టుకుందాం, రెండు చేతుల సంపాదన.
ఏ నేను బొంబాయి రా, నేను రాను, పోతే నువ్వో లేకపోతే లేదు. ఏమో బొంబాయి ఆట బొంబాయి.
ఓ నల్లమొక్క దాన, పొద్దుగాలంటే కానీ మనం సంపాయాలి, మంచిగా బతకాలని. మళ్ళీ ఇప్పుడేమైంది రానంటాను నువ్వు?
సంపాదించాలా మంచిగా బతకాలని చెప్పినా గానీ ఇంకా బొంబాయి పోయి బోల్దోముడేంది, వేరే పని లేదా?
నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు. ఎల్లుండి అశోక్ గారు బొంబాయి పోతాడట, రేపటి ఏమైనా సామాన్ బీమాన్ అన్ని చదువుకొని ఎల్లుండి అంతను పోతాను గంతే.
బొంబాయి అట బోల్దోముడట, ఏందో ఏమో పో, ఇక నీకే ఎరుక.